ప్రధాన వాణిజ్య పంటలైన చెరకు, పత్తి తర్వాత గోగు కూడా అతి ముఖ్యమైనదే. ఎటువంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకునే గోగు పంట రైతులకు లాభాల బాటలు వేస్తున్నాయి. గోగుతో జనపనార, తివాచీలు, సంచులు, గోనె సంచులు, పురి, ప్యాకింగ్ క్లాత్, సీలింగ్కు పనికొచ్చే కార్డు బోర్డులు, గృహాలంకరణ వస్తువులు తయారు చేస్తారు. అయితే గోగు పంట సాగుపై రైతులు ఆసక్తి కనబరిస్తే మంచి అవకాశాలు ఉంటాయని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆ వివరాలు శ్రీకాకుళం జిల్లా కృషి విజ్ఞాన కేంద్రంలోని వ్యవసాయ పరిశోధనా స్థానం డాట్ సెంటర్ సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ జగన్నాథం మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ముఖ్యమైనటువంటి వాణిజ్య పంట గోగు పంట. ఇది ఎక్కువగా ఆరుతడి పంట ఆరుతడి పంటలుగా తేలిక నేలల్లో ఇది బాగా పండిస్తూ ఉంటారు. ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో, మెట్ట ప్రాంతాల్లో వర్షాధారంగా ఇది పండించడం జరుగుతుంది. అయితే ఈ పంట ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది సహజమైనటువంటి నారనిచ్చినటువంటి పంట. ఈ గోగు పంటతోనే, ఈ దీని నుండి వచ్చే నారతోనే మనకి గోను సంచులు కానీ లేదంటే ఇతరత్ర అన్నీ కూడా తయారు చేస్తూ ఉంటారు.
శ్రీకాకుళం జిల్లా వ్యవసాయాధారిత జిల్లా. ఎక్కువగా వరి పంటలే పండిస్తారు. ఈ జిల్లాలో పల్లపు ప్రాంతం ఎంత ఉందో మెట్ట ప్రాంతం కూడా అంతే స్థాయిలో ఉంది. ఇక్కడ నల్లరేగడి, రేగడి నేలలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వరి ఆధారిత జిల్లా కనుక మెట్ట ప్రాంత రైతులు ఈ జనపనారను కొన్ని ప్రాంతాల్లో గోగు పంట, ఇంకొన్ని ప్రాంతాల్లో మెస్తా పంట అని అంటూ ఉంటారు. గతంలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ రూరల్ మండలాల్లో ఈ పంటను అధికంగా పండించేవారు. కానీ రాను రాను పరిస్థితుల ప్రభావంతో ఈ పంటపై రైతులు ఆసక్తి చూపకపోవడంతో ఈ పంట కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది.
మనకు ముఖ్యంగా ఈ జిల్లాల్లో విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో రెండిట్లో కూడా కలిపి మొత్తం మనకి దాదాపుగా ఇరవై ఎనిమిది వరకు కూడా గోగు పరిశ్రమలు ఉండేవి. గోగు విస్తీర్ణం అనేది రెండు లక్షల అరవై వేల హెక్టార్ల వరకు కూడా మనకి రెండు వందల యాభై దశకంలో మనకి ఉండింది. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి క్రమేణా ఎప్పుడైతే ప్రజా జీవనంలోకి ప్లాస్టిక్ అనేది బాగా వచ్చిందో ఈ గోగు విస్తీర్ణం క్రమేపీ తగ్గి ఇప్పుడు పదహారు వేల హెక్టార్లకి కూడా పడిపోయినటువంటి పరిస్థితి. కానీ ఇది అంత మంచి పరిణామం కాదు. ఎందుకంటే ఈ గోగు పంట పర్యావరణానికి ఎంతో మేలు చేసేటటువంటి మహత్తరమైనటువంటి పంటగా గుర్తింపు పొందింది.
గతంలో ఈ మూడు జిల్లాల్లో పండే పంట విజయనగరం, శ్రీకాకుళంలో ఉండే తొంభై ఎనిమిది జూటు మిల్లులకు పంపుతూ బెంగాల్ రాష్ట్రానికి కూడా పంపేవారు. ముఖ్యంగా ఈ పంటకు ఊరవేతకు చెరువులు కొరత కావడం ఓ కారణమైతే వర్షాభావం తక్కువగా ఉండడం కూడా మరో కారణం. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగం కూడా గతంలో పుంజుకోవడంతో చాలామంది రైతులు తమ భూములను వారికి అమ్ముకోవటం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ పంట కనుమరుగు కాబోతోందని గమనించిన కృషి విజ్ఞాన కేంద్రం వారు ఈ పంటపై పలు పరిశోధనలు చేసి సేంద్రియ పద్ధతి ద్వారా ఈ పంటను పండించడం వల్ల అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉందని నిరూపించారు శాస్త్రవేత్తలు. ఈ నేపథ్యంలో డాక్టర్ జగన్నాథం మాత్రం ఈ రెండు జిల్లాల్లో ఈ పంట గణనీయంగా పండుతుందని చెబుతున్నారు. రసాయనాల జోలికి వెళ్లకుండా కొంచెం శ్రద్ధ కనబరుస్తూ పెంట, వేపగుండ వంటి వాటితో ఈ పంటను పండించుకోవచ్చునని, నీటి తడి కూడా తక్కువగానే ఉన్న పంట దిగుబడి వస్తుందని అంటున్నారు.
ఒక ఇరవై రోజులు పోయిన తర్వాత, విత్తిన తర్వాత ఇరవై రోజులు పోయిన తర్వాత మనకి వేప పిండి అనేది దొరుకుతుంది. ఈ వేప పిండి అనేది మనకి ఎకరాకి ఇంచుమించుగా ఒక పది పన్నెండు కేజీలు మనము దీన్ని మనకి వెర్మి కంపోస్ట్ కానీ లేదంటే మనకి పశువుల గత్తంలో కానీ కలిపేసుకొని మనం దీన్ని కానీ వరుసల్లో కానీ వేసుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఒకవేళ మనకి వె వెర్మి కంపోస్ట్ కానీ వానపాముల ఎరువు కానీ లేకపోతే ఈ పశువుల గత్తం కానీ లభించిన పక్షంలో మనము ఈ వేపపిండిని చక్కగా పౌడర్ చేసి ఒక ఎకరాకి ఇంచుమించుగా ఒక యాభై నుంచి ఎనభై కేజీల వరకు కూడా దీన్ని మనం వేసుకోవచ్చు. అయితే ఇది వేసుకునేటప్పుడు మనకి భూమిలో తేమ అనేది తగినంతగా ఉండాలి. అలా ఉండేటప్పుడు దీన్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మనకి ఇతరత్ర పురుగులు సోకేటటువంటి అవకాశం కూడా మనకు ఉండదు. మనకి ఆరోగ్యవంతమైనటువంటి పంట లభించడానికి మనకి అవకాశం ఉంటుంది.
రెండు రూపాయలు పెట్టుబడి పెడితే పది రూపాయలు వచ్చే అవకాశం ఉందన్నారు. ముఖ్యంగా ఇప్పుడు మరలా జూట్ బ్యాగులు, జూట్తో చేసిన పలు బొమ్మలకు గిరాకీ పెరుగుతోందని, ఈ నేపథ్యంలో మరలా అన్నదాతలు ఈ పంటపై మక్కువ చూపాలని వారు చెబుతున్నారు. తమ వద్దకు వచ్చిన వారికి పూర్తిస్థాయి శిక్షణనిస్తామని, విత్తనాలు కూడా ఎక్కడ దొరుకుతాయి తదితర అంశాలను కూడా చెబుతామని అన్నారు.
పూత దశలో కానీ ఈ పంటను మనము కోసుకొని నారను తీసుకున్నట్లయితే దిగుబడులు తగ్గకుండా, నాణ్యతా ప్రమాణాలు తగ్గకుండా మంచి ఉత్తమమైనటువంటి నార పొందడానికి అవకాశం ఉంటుంది. కనుక రైతాంగం ఇది గ్రహించి పూత దశ ప్రారంభమైన తర్వాత యాభై శాతం పూత దశలు ఉన్నప్పుడే భూమికి దగ్గరగా కొడవలతో కోసుకొని దీన్ని కట్టలుగా కట్టి నాలుగైదు రోజులు ఆరబెట్టి ఆ తరువాత దీనిపైన మనకి నార ఊరవేత చేయడానికి కాను మన చెరువుల్లో దగ్గరికి తీసుకువెళ్ళి మనకి చక్కగా దీన్ని పేర్చుకొని దానిపైన మనకి ఒకవేళ ఏదైనా దీని వ్యర్థ పదార్థాలు, ముఖ్యంగా చిక్కుడు జాతికి సంబంధించినవి, అలాగే పప్పు జాతికి సంబంధించినటువంటి వ్యర్థ పదార్థాలు కానీ ఏవైనా సరే ఉంటే అవి వీటిపైన వేసి దీనిపైన ఇవి ఈ కర్రలు తేలిపోకుండా ఉండటానికి పైన రాళ్ళు కానీ, అలాగే సిమెంట్తో చేసినటువంటి బ్లాకులు కానీ, లేకపోతే గోను సంచుల్లో నింపినట్టు ఇసుకతో నింపినటువంటి గోను సంచులు కానీ బరువుగా వేయాలి. వీటిపైన వేసిన తర్వాత మనకి పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు అంటే వాతావరణంలో ఉండేటటువంటి ఉష్ణోగ్రత అనుసరించి ఈ ఊరవేత ప్రక్రియ ఆధారపడి ఉంటుంది కనుక ముఖ్యంగా పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు ఈ ఈ పంట అంతా కూడా ఈ కట్టెలన్నీ ఊరవేత పూర్తవడానికి సమయం పడుతుంది కనుక దీన్ని గ్రహించి ఆ తరువాత దీన్ని తీసి నారను తీసి చక్కగా ఉతికి ఆరబెట్టి దీన్ని కానీ మనము చక్కగా కట్టలుగా కట్టి మనము అమ్ముకున్నట్లయితే మంచి లాభం పొందడానికి అవకాశం ఉంటుంది.